Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి ఆనపకాయ దప్పలం అండి. ఓన్లీ ఆనపకాయతోనే దప్పలం పులుసు కింద చేశాను, చాలా బాగుంటుంది. అది ఎలా చేశానో ఇక వీడియోలోకి వెళ్ళిపోయి చూద్దామండి. ముందుగా ఆనపకాయ చూడండి, ఇది పావు ముక్క నేను పప్పులో వేశాను. మిగతాది ఇప్పుడు దప్పలం పులుసు కింద చేస్తానండి. దానికోసమని పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, టమాటాలు 3 తీసుకున్నాను. అలాగే ఇవన్నీ ముక్కలు కోసేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోవాలి. నేను కుక్కర్లో చేస్తున్నానండి, ఎందుకంటే ఆనపకాయ కొంచెం ముదరగా ఉంది, అందుకని చెప్పి విత్తనాలన్నీ తీసేసి పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసాను. కట్ చేసేసి కుక్కర్లో వేసేసుకుని చూడండి, ఈ మాత్రం పెద్ద సైజు ముక్కలు ఉంటే బాగుంటుంది. అలాగే టమాటాలు చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా అలాగే ముక్కలు కట్ చేసి వేసుకొని కొంచెం కరివేపాకు, పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ముక్కలు కొద్దిగా మునిగేంత వరకు వేసుకోండి వాటరు, మరీ ఎక్కువ అవసరం లేదండి. మూత పెట్టి నేను 2 విజిల్స్ రానిచ్చాను. మరీ ఎక్కువైనా బాగా మెత్తగా అయిపోతాయండి. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. ఈలోగా కొంచెం చింతపండు తీసుకుని నానబెట్టుకోండి. పులుపు తగ్గట్టుగా వేసుకోండి ఫ్రెండ్స్, కాకపోతే మరీ ఎక్కువ పులుపు ఉండకూడదు, అలాగని తక్కువ పులుపు ఉండకూడదండి. ఇది నానబెట్టుకుని పక్కన పెట్టుకుందామండి. విజిల్ అయితే వచ్చేసింది, చూద్దాము. ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూడండి, మూత తీసి చూస్తే ఇలా ఉంది కదా. ఇప్పుడు ఇందులో ఎక్కువసేపు కలపకుండానే చింతపండు పులుసు అనేది వేసేసుకోవాలండి. మళ్ళీ స్టవ్ వెలిగించి ఉడికించాలి. చింతపండు పులుసు వేసి పులుపు అనేది కాస్త ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి, కానీ దాన్ని సరిపడా బెల్లం వేసుకోవాలి, అప్పుడే దాని రుచి ఉంటుందండి. కొంతమందికి బెల్లం వేస్తే ఇష్టం ఉండదు, బెల్లం వద్దు అనుకున్న వాళ్ళు మానేయచ్చు. చూడండి, చింతపండు పులుసు వేసిన తర్వాత ఈ విధంగా వేసుకోండి. వేసిన తర్వాత బెల్లం వేయండి. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ కారం అయితే వేసుకోండి. వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నిజంగా ఈ పులుసు వేడి వేడి అన్నంలో వేసుకుని తింటూ ఉంటే నిజంగా తినని వాళ్ళకి కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. చూడండి, పులుసు అనేది పలచగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ చిక్కదనం కోసం, టేస్ట్ కోసం ఒక బౌల్ తీసుకుని ఒక బౌల్లో మా కూరకు సరిపడే పావు టీ స్పూను శనగపిండి వేస్తున్నానండి. వాటర్ వేసి ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన దాన్ని కూరలో వేసుకోండి. అప్పుడు కూర అనేది పులుసు చిక్కగా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు వండే కూరను బట్టి శనగపిండి అనేది ఎంత చిక్కగా ఉండాలో అలా వేసుకోండి. కాకపోతే మరీ చిక్కగా ఉన్నా బాగోదు. ఇలా వేసి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి దగ్గరగా. చూడండి, ఇంకా పులుసు అయితే మనకి రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత కొంచెం ఇంకా చిక్కబడుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇది తాలింపు వేసుకోవాలి కాబట్టి స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని తాలింపుకి రెడీ చేసుకోవాలి.
చూడండి, కళాయి హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని అందులో వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. అలాగే ఒక స్పూను మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ వేస్తే కమ్మగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది, అరుగుదల కూడా బాగుంటుంది. చూడండి, ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఎలా అంటే మరీ మాడిపోకూడదు, అలాగని పచ్చిగాను ఉండకూడదు, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఆఫ్ చేసుకుని పోపు అనేది ఇందులో వేసేసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడే వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. చూడండి, మొత్తం వేసిన తర్వాత మంచి స్మెల్తో రుచి అయితే చాలా అద్భుతంగా ఉందండి. ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటూ ఉంటే పక్కన వడియాలు నంచుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇష్టం లేని వాళ్ళు, ఆనపకాయ అంటే చిరాకు పడే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. పులుపు అలాగే తీపి అనేది కరెక్ట్గా పడాలన్నమాట, అప్పుడే ఇష్టంగా తింటారండి. చూసారా ఫ్రెండ్స్, నచ్చిందా మీకు వీడియో? నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే ఆనపకాయ కూర హెల్త్కి మంచిది, తప్పకుండా ట్రై చేయండి. ఇంతకుముందు కూడా మన ఛానల్లో పెట్టానండి, కుక్కర్లో కాకుండా మామూలుగా చేసి పెట్టాను. నిజంగా అది కూడా ఒకసారి చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. Thanks for watching.